జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. గురువు శిష్యులను చూచి మనం పతంజలి గారి యొక్క సమాధి పాదంలో పదో సూత్రాన్ని గురించి చర్చించుకుంటూ ఉన్నాం. ఈ సూత్రాలన్నీ కూడా మనం ఇదివరకే చెప్పుకున్నాం. ఇది మానవుల యొక్క ప్రశాంత జీవనానికి, మానవులు ఎటువంటి అశాంతితోనూ దౌర్బల్యంతోనూ జీవించకూడదు. అంతటికీ మూల కారణం వారి యొక్క విపరీతమైన కోరికలే. విపరీతమైన కోరికలు మనసులో జనించడం వలన అబద్ధమైన కోరికలు మాయమైపోయి అధర్మమైన కోరికలు విజృంభిస్తూ ఉంటాయి. ఈ పంచజ్ఞానేంద్రియాలు వాటి మీద పరిగెత్తూ వాటిని మనసు కూడా లాక్కని వెళ్తుంది. మనసు ఆ దారిలో వెళ్తూ ఉంటే వెంటనే అహం తోడవుతుంది. ఈ మూడు బలం ఎక్కువైనప్పుడు బుద్ధి నశిస్తుంది. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి జ్ఞానం. పతంజలి మహర్షి గారు దీనిని ఒక మానసిక వైద్యశాస్త్రంగా చెప్పారు అనేటువంటి సత్యాన్ని అందరూ గ్రహించాలి. ఎందుకంటే ఇందులో మానవుడు ఎలా జీవించాలో, ఏమేం చేయకూడదు, ఏమేం చేయవచ్చో, జీవితం అనేది ఎలా గడుస్తుందో అనేక రీతులుగా ఆయన చిన్న చిన్న సూత్రాల రూపంలో బాగా చక్కగా తెలియజేశారు కూడా. దీనికి స్వామి వివేకానంద వారు మంచి మహత్తరమైనటువంటి జ్ఞానవంతమైనటువంటి సారవంతమైనటువంటి వ్యాఖ్యానం చేసినారు. అనేక దేశాలలో కూడా దీనిని అనుసరించే ఆయన ఈ జ్ఞానాన్నంతా పంచిపెట్టారు అని చెప్పగానే మందాకిని గురువుగారు, మేము మీరు చెప్తున్నప్పుడు ఒక విషయాన్ని గమనించాము. పతంజలి మహర్షి గారు ఆదిశేషుని యొక్క అవతారము. అయితే పతంజలి మహర్షి గారు యోగశాస్త్రాన్ని శిష్యులకు బోధించేటప్పుడు ఆయన తెర వెనుక నుండి బోధించినట్లు మాకు తెలుస్తూ ఉంది. శిష్యులకు ఆయనకు మధ్యలో ఒక తెర ఉండేది అని చెప్తున్నారు. ఎందుకు అలా అతను మహర్షి గారు తెర మధ్యలో ఉంచుకుని శిష్యులకు బోధించారు, ముఖాముఖి ఎందుకు చెప్పలేదు అనేటువంటి సందేహం మా అందరికి కూడా ఉంది. దయచేసి వివరిస్తారా అని అడిగింది. అలాగే తల్లి, ముందు మహర్షి గారిని స్తోత్రించి ఆయన యొక్క మంత్రం పఠించి తర్వాత మీకు చెబుతాను. ఓం ఓంకార రూపేణాం పరమేశ్వరం. పతంజలి మహర్షి గారు ఆదిశేషుని అవతారం అని మీరు కూడా విన్నారు, చెప్పారు కదా. ఇప్పుడు మీకు వచ్చిన సందేహాన్ని తెలియజేస్తాను. దానికి ముందుగా మనం ఆయన యొక్క మంత్రం పఠిస్తాం. ఓం యోగేన చిత్తస్య వదేన వాచం మలం శరీరస్య చ వైద్యకేనాం ఉపాకరోత్తం ప్రవరంబునీనాం పతంజలి ప్రాంజలీనతోస్యం ఆబాహు పురుషాకారం శంఖచక్రైక్రధారిణాం సహస్రశీర్షం శ్వేతం ప్రణమామి పతాంజలి. పతంజలి మహర్షి గారి యొక్క యోగ సూత్రాలు వృత్తుల గురించి తెలియజేసినటువంటి మహా జ్ఞానవంతులు. మలమూత్రాలతో ఏర్పడినటువంటి రక్తమాంసాల శరీరం అంతా కూడా అనేక విషయాలలో, విషయ వాంఛల్లో మునిగిపోయినప్పుడు శరీరము, మనస్సు రెండిటికి కూడా అనుబంధం ఉంది. మనస్సులో జరిగేటటువంటి సంఘర్షణలు శరీరం మీద ప్రభావం చూపుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మనసులో ప్రశాంతత కోల్పోతే శరీరం ఆరోగ్యం కూడా కోల్పోతుంది. ఒక చిత్తము అనేది రూపాల కలయిక అని మనం అనుకున్నాం కదా. నీల మహర్షి గారి యొక్క ఈ చిత్తము యొక్క వివరణ. జ్ఞానేంద్రియాలు ఐదు. వీటి స్వభావం ఏమిటంటే ఎప్పుడూ కూడా మనస్సుని బయట ప్రపంచంలోకి లాక్కు వెళుతూ ఉండేటువంటి మహాబలిష్టమైనటువంటి గుర్రాలు లాంటివి. ఎంత వేగంగా పరిగెడతాయంటే మానవుల కోరికలు ధర్మానికి అతీతంగా పోయేటట్లు తీసుకెళ్ళిపోతుంటాయి. కనుక ఈ యొక్క చిత్త స్థైర్యం తగ్గినప్పుడు మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి, శారీరక సమస్యలు కూడా వస్తుంది. కనుక ఈ పతంజలి మహర్షి యొక్క యోగ సూత్రాలన్నీ కూడా వైద్యం లాంటిది, మానసిక వైద్యం లాంటిది. మనసు బాగుపడితే శరీరం ఆరోగ్యవంతంగా అవుతుంది. ఈ అనేక మానసిక ఆందోళనలో జీవిస్తూ, అజ్ఞానంతో అంధకారంలో జీవిస్తూ, చేయరాని పాపకర్మలు చేస్తూ జీవిస్తున్నటువంటి ఈ మానవులను ఎలా ఉద్ధరించాలి అనేటువంటి ఆలోచన పరమాత్మనికి వచ్చి ఆదిశేషుని అవతారమైనటువంటి పతంజలి మహర్షి గారిని యోగ సూత్రాల ద్వారా జ్ఞానవంతులు చేయమని తెలియజేశారు. ఆయన యోగ సూత్రాలంతా కూడా మన ఆరోగ్యాన్ని కాపాడేటటువంటివి అని మనం గ్రహించాలి. ఈ జ్ఞానంలోకెల్లా ఉత్తమమైన జ్ఞానంగా దీన్ని మనం గ్రహించాలి. ఇంత ఉత్తమమైన జ్ఞానాన్ని మనం అనుసరిస్తే, ఆచరిస్తే మనకు వచ్చేటటువంటి అనేక సందేహాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా తొలగించుకోవచ్చు. అవి రాకుండా మనం ముందే నిరోధించవచ్చు. అంటే అతీంద్రియ జ్ఞానం అనేది మనలో ప్రవేశిస్తుంది అని ఆయన స్పష్టంగా చెబుతున్నారు. మహర్షి సాక్షాత్తు ఆదిశేషుని అవతారం. ప్రశ్నకు సందేహం ఇప్పుడు చెప్తాను. దీని యొక్క ఆకారం ఏమిటంటే ఆబాహు పురుషం, ఈ భుజాల వరకు కూడా ఆయన పురుషుని యొక్క అవతారంలో ఉంటాడు, రూపంలో ఉంటాడు. ఆయన యొక్క చేతులలో శంఖము చక్రము ధరించబడి ఉంటుంది. విష్ణువు యొక్క పాన్పు కదా, అవి కూడా ఈయనలో ఇమిడి ఉంటాయి. అంటే ఒక చేతిలో శంఖము, మరో చేతిలో చక్రము ధరించి ఉంటాడు. ఆదిశేషుడు అంటే మీకు తెలియంది ఏమీ లేదు. వెయ్యి పడగల కలగ కలిగినటువంటి ఒక మహాసర్పం, అతి తెల్లని రూపంతో వెయ్యి పడగల ఆదిశేషుని అవతారం అంటే తలంతా కూడా అతనికి మానవాకృతి ఉండదు, పూర్తిగా వెయ్యి పడగలతో నిండి ఉంటుంది. వెయ్యి పడగలు కలిగినటువంటి ఆయన యొక్క శిరస్సులు భయంకరమైన విషాగ్నిని చిమ్మేటివి. విషజ్వాలలకు భూమి కూడా భస్మీపటలం కావచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి ఆ యొక్క ఆకారాన్ని దర్శిస్తే ఎవరు కూడా తట్టుకునేటువంటి శక్తి ఉండదు. ఆయన కనుల నుండి ఎప్పుడు కూడా అతి కాంతమైన కాంతివంతమైన కిరణాలు ప్రసరిస్తూ ఉంటాయి. అంతటి కాంతిని శక్తిని దర్శించడానికి సామాన్యులకు వీలు కాదు. ఆయన శిష్యులు ఇంద్రులైనా వారు నియమనిష్టలు కలిగి వారి కలిగిన వారైనా ఆయన ముఖాన్ని చూస్తూ ఆయన చెప్పే శాస్త్రాన్ని సూత్రాలను వినలేరు, యోగ రహస్యాలను తెలుసుకోలేరు. ఎందుకంటే ఆయన యొక్క ఆకారమే భయంకరమైన రీతిలో ఉంటుంది. విషజ్వాలలు ఆయన నుంచి వస్తున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నిశ్వాసాలు మహా విషజ్వాలలై ఉంటాయి. అందుకని ఒక ఎటువంటి ప్రమాదము లేని తెర వెనుక మహర్షి గారు ఉంటారు. కానీ ఆయన తెర వెనుక నుండి బోధిస్తూ ఉంటారు. కూడా లోకంలో సహజంగా చూస్తూ ఉంటాము. ఎవరైనా ముఖాముఖి బోధిస్తూ ఉంటే, చెబుతూ ఉంటే మనం వారి ముఖ కవళికలను, వారి యొక్క మనోభావాలను, వారి కళ్ళల్లోని మెరుపును ఇవన్నీ గమనిస్తూ వింటూ ఉంటాం. అంటే ఇక్కడ మన చిత్తం రెండు రీతుల్లో పనిచేస్తుంది. ఒకటి చెవుల ద్వారా వినటము, రెండు కనుల ద్వారా చూడటము. కనులు ఒక పని చేస్తే చెవులు ఇంకో పని చేస్తూ ఉంటుంది. కనుక ఏకాగ్రత అంత సులభంగా కుదరదు అనేది పతంజలి మహర్షి గారి యొక్క అభిప్రాయం. సంపూర్ణ ఏకాగ్రత కావాలంటే ఏకేశ్వరోపాసన అని వివేకానంద స్వామి వివరిస్తారు. ఆ ఏ ఏకేశ్వర స్వరూపమే పతంజలి మహర్షి గారి స్వరూపం. ఆయన తెర వెనుక నుండి బోధిస్తూ ఉంటాడు. చూస్తూ ఆ చూపులను తట్టుకునే శక్తి, ఆయన నుంచి వస్తున్నటువంటి బుస అంటే శ్వాస యొక్క శక్తిని శిష్యులు ఎవరు కూడా భరించే శక్తి కలిగి ఉండరు. భస్మీపటలం అవ్వాల్సిందే. కనుక ఆయన ఒక అద్భుతమైనటువంటి తెరను ఏర్పాటు చేసి అటువైపు నుంచి బోధించి ఇటువైపు శిష్యులు వింటూ ఉంటారు.
అక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, తెర వెనుక ఉండడం వలన ఆయన్ని చూడకపోయినా ఆయన మాటలు స్పష్టంగా వింటూ ఉంటారు. ఆయన వచనాలు, ఆయన చెప్పే సూత్రాలు చక్కగా గ్రంథీకరిస్తూ ఉంటారు. అంతా కూడా ఒక యోగ రహస్యం. మనిషిని చూస్తూ మనం వింటూ ఉంటే ఏకాగ్రత కాస్త లోపిస్తుంది. ఎందుకు అంటే వినేవారు అతని యొక్క ముఖాన్ని, శరీరాన్ని అన్నిటినీ కూడా చూస్తూ ఉంటారు. మనోచలనాలు అంటే చిత్తం యొక్క రీతులు ముఖ కవళిక మీద, అతని మాటల మీద, అతని యొక్క హావభావాల మీద, కనుచూపుల మీద ఈ కళ్ళు ప్రసరిస్తూ ఉంటే చెవులు వింటూ ఉంటుంది. ఈ రెండు కూడా సమాన రీతిలో పనిచేయవు. కనుక తెర వెనుక వింటే సంపూర్ణమైన జ్ఞానం వస్తుంది. ఇందుకు ఉదాహరణ ఏమిటంటే, మనకు ఆప్తులు అని చెప్పబడేవారు అంటే ఆగమశాస్త్రాన్ని రచించిన వారు, ఉపనిషత్తులు, వేదాలు, శృతులు, స్మృతులు వీటినన్నిటిని గ్రహించిన వారు స్వయంగా భగవంతుని నుండి వచ్చిన మాటల ద్వారా విన్నారు అని మనం తెలుసుకున్నాం. భగవంతుడు కనబడకుండా వీరికి మాటలు ఎలా చెప్పాడు అని అశరీరవాణి, ఆకాశవాణి అని చెప్పుకుంటాం. మనం ఆకాశవాణి ద్వారా వినే మాటలంతా కూడా ఎవరు చెప్తున్నారో మనకు తెలియదు, కానీ అందు నుంచి మాత్రం మాటలు వినబడుతూ ఉంటాయి, గమనిస్తూ ఉంటాం. కృష్ణావతారంలో కంసుడు తన సోదరి అయినటువంటి దేవకిని వసుదేవునికి వివాహం చేస్తాడు. వారు కోరుకున్నట్లుగా వారిని వివాహం జరిపించి వారిని వారి నగరానికి తీసుకుపోవడానికి తానే స్వయంగా రథం నడుపుకుంటూ వస్తాడు. అప్పుడు ఒక అశరీరవాణి, రాక్షస సంతతికి చెందినటువంటి ఆ శరీర అశరీరవాణి అంటే ఎటువంటి ఆకారం కనబడకుండా చెప్తుంది. ఏమని చెప్తుంది? ఈ కంస, నీవు తీసుకెళ్తున్న నీ చెల్లెలు అతి ప్రేమతో నీవు పెళ్లి చేసి ఆమె ప్రేమ వివాహాన్ని అంగీకరించి ఎంతో అభిమానంతో తీసుకెళ్తున్నావు, కానీ నీకెంతో ప్రమాదం ఉంది తెలుసా అని చెబుతుంది. ఆ ప్రమాణం ఏమిటంటే, ఆ ప్రమాదము అష్టమ గర్భంలో నీకు శత్రువు పుడతాడు, ఆ శత్రువు చేత నువ్వు సంహరించబడతావు అని చెబుతుంది. ఈ సత్యం తెలుసుకున్న అన్నీ తెలిసి ఇక చంపబోవడం, వారిని జైల్లో ఉంచడం, కారాగారంలో ఉంచడం, శిశువులంతా ఆయన చంపేస్తూ ఉండడం, గర్భంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన తర్వాత ఆయన రేపల్లెకి వెళ్ళిపోవడం, స్థానములో యోగమాయ దేవుడు తీసుకొచ్చి ఉంచడం, ఆ శబ్దం విని కంసుడు వచ్చి ఆ యోగమాయను కూడా చంపడానికి పైకేసి కత్తి అడ్డంగా పెడతాడు. మాయ మహాశక్తి, ఆదిశక్తి, పరాశక్తి కనుక చెప్తుంది. ఇప్పుడు ఆమె అశరీరవాణిగానే చెప్తుంది, కంస, నీవు పసిపాపలను చంపిన మహాకిరాతకుడవు, చంపడానికి పరమాత్మ స్వయంగా అవతారం ఎత్తి ఉన్నాడు, అది నిన్ను చంపి తీరుతాడు, అని చెప్పి మాయమైపోతుంది. ఈ అంటే ఈ అశరీరవాణి అనేది భగవంతుని యొక్క వాక్కులు. యోగులు, ఋషులు, మునులు అందరూ ఈ అశరీరవాణి ద్వారా విన్న సత్యాలే ఆగమ ప్రమాణాలుగా సృష్టించబడ్డాయి. వాటినే బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, శృతులు, స్మృతులు అనేకంగా వాటిని విభజించారు మన యొక్క ఋషులు. కనుక ఇక్కడ పతంజలి మహర్షి గారు కూడా మాటలు వారికి కావాలి కానీ తన రూపం వారికి అవసరం లేదు. వర్ణన మాత్రమే ఉంది, దాన్ని చూడటం వారి తరం కాదు. ఇంకా నాయనలారా, ఆయన ఆ విధంగా తెర వెనుక నుండి బోధించారు తెలియజేసి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.